నమస్తే, Sridhar టీవీకి స్వాగతం. ముందుగా ఒక విన్నపం. ఈ మన ఛానల్ను మన ఛానల్గా భావించి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే మీ మిత్రులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ పెట్టండి, మీ అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా రాయండి. ఇక విషయంలోకి వెళ్తే, ఈ మధ్య మొన్న సుప్రీంకోర్టు చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చింది. సాధారణంగా ప్రభుత్వాలకు కానీ ఎవరికైనా కానీ వ్యతిరేకంగా కోర్టుల తీర్పు వచ్చినట్టయితే మన పత్రికలు మొట్టికాయ మొట్టికాయ అని రాస్తారు. నిజానికి మొట్టికాయ కాదు, ఈడ్చి కొట్టింది తమిళనాడు గవర్నర్ రవీంద్ర నారాయణ్ రవి. ఆయన సాధారణంగా రవి అని పిలుస్తారు. ఆయన సమ్మతి లేకుండానే, గవర్నర్ సమ్మతి లేకుండానే ఏకంగా పది బిల్స్ను అవి చట్టాలైనట్టుగా బిల్లులను ఓకే చేసింది. ఇకపై కూడా ఒకవేళ కావాలని గవర్నరు ఆలస్యం చేసినట్టయితే బిల్లులను అవి ఒక నెల నుంచి మూడు నెలల దాకా సమయం ఇచ్చి ఆ తర్వాత అవి వాటంతలవే పాస్ అవుతాయి అని కూడా సుప్రీంకోర్టు సెలవిచ్చింది. జడ్జిమెంటు రాష్ట్రపతికి కూడా వర్తిస్తుంది, అంటే రాష్ట్రాల విషయంలో అని కూడా చెప్పింది. గవర్నర్లు కొందరు కేవలం కేంద్రంలో ఉన్న ప్రభుత్వపు లేదా అక్కడి పార్టీ ఏజెంట్లుగా పనిచేస్తున్నారు. చాలా చోట్ల చూసాం. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ అంతే జరిగింది, కేరళ అంతే జరిగింది. ఎక్కడ విపక్ష ప్రభుత్వాలు ఉంటే అక్కడి గవర్నర్లు కొందరు ఎక్సెస్ బిహేవ్ చేయడం, వాళ్ళ వాళ్ళకు అనవసరమైన విషయాలు కలుగజేసుకోవడం, విపరీతంగా బిల్లులను తొక్కిపెట్టడం. రవి అయితే చాలా కాలం నుంచి నెలల తరబడి నెలల తరబడి సంవత్సరాల తరబడి ఆయన అక్కడి తమిళనాడు గవర్నమెంటు పాస్ చేసిన బిల్లుల్ని, అసెంబ్లీలో ఆమోదించిన బిల్లుల్ని తొక్కి పెడుతున్నారు. ఇప్పుడు అట్లా తొక్కి పెట్టడానికి వీలు లేదు. ఈయన పువ్వు పుట్టగానే పరిమళించింది అన్నట్టుగా రవి గారు, గవర్నర్ రవి రాగానే వచ్చినప్పటి నుంచే తన ప్రతాపం చూపెడుతున్నారు. కేరళ గవర్నర్ అయితే నేరుగా అక్కడి అధికారులను పిలిచి, పోలీసులను పిలిచి మాట్లాడారు. అట్లా మాట్లాడకూడదు, గవర్నర్కి అధికారం లేదు. ఈయనేమో ఇప్పుడు మొదటి శాసనసభ అంటే బడ్జెట్ సెషన్స్ అప్పుడు గవర్నర్ గారు ప్రసంగిస్తారు. ఆ ప్రసంగాన్ని ఎవరు రాస్తారు? అక్కడి ప్రభుత్వం రాస్తుంది, అంటే ఎన్నికైన ప్రభుత్వం రాస్తుంది, ప్రజాప్రభుత్వం రాస్తుంది. దాన్ని యాజ్ it ఈజ్గా తన ప్రభుత్వంగా చెప్తూ చదవాలి. చదివే దాంట్లో ఈయన ఏం చేశారు, రెండు వేల ఇరవై మూడులో తమిళ వీరులు ఉంటారు కదా, హీరోస్, వాళ్ళ పేర్లన్నింటినీ చదవలేదు ఆయన. ఇప్పుడు మన దగ్గర రెండు రాష్ట్రాల్లో తీసుకున్నట్టయితే ఎందరో మనకు మనం చెప్పుకోదగ్గ మహనీయులు ఉంటారు. ఇటు తెలంగాణలో అయితే రుద్రమదేవి ఉంటుంది, కొమరం భీం ఉంటాడు, ఇట్లా అల్లూరి సీతారామరాజు ఉంటారు, ఇట్లా చాలామంది ఉంటారు. అట్లాగే కవులు ఉంటారు, పోతన, వేమన, నన్నయ, తిక్కన, శ్రీశ్రీ ఇలాంటి వాళ్ళంతా ఉంటారు అన్ని చోట్ల. వాళ్ళ అలాంటి వాళ్ళ పేర్లు ఉచ్చరించడానికి ఆయన ఇష్టపడలేదు. అంతేకాదు, రాజ్యాంగంలో సెక్యులర్ అనే పదం ఉంది, ఆ పదాన్ని మాట్లాడడానికి కూడా ఆయన ఇష్టపడలేదు, తొలగించి మాట్లాడారు. ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది ఇష్టం లేదు, తీసేశారు, మాట్లాడలేదు. అట్లాగే సెల్ఫ్ రెస్పెక్ట్ అనే మాట, ఆత్మాభిమానం, ఈ మాటలన్నీ తీసేశారు, తీసేసి ప్రసంగించారు. అయితే అది ఉన్నది ఉన్నట్టుగా అక్కడ అసెంబ్లీ ఆమోదించేసరికి కోపం వచ్చి జనగణమన అంటే మన జాతీయ గీతం కూడా వస్తుంది తర్వాత, గవర్నర్ ప్రసంగం తర్వాత, అయితే దాన్ని కూడా బైకాట్ చేసి వెళ్ళిపోయారు. అంటే ఒక రకంగా అవమానించారు ఆయన జాతీయ గీతాన్ని. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో అసలు ఆ ప్రసంగ పాఠాన్ని చదవలేదు, మమ అనిపించి వెళ్ళిపోయారు అక్కడి నుంచి. ఇది ఆయన చేస్తున్న పని. ఇప్పుడు మనం ముందే చెప్పుకున్నట్టుగా బిల్లులన్నింటినీ తొక్కిపెట్టారు, కొన్ని రాష్ట్రపతికి పంపించారు. ఆ బిల్లులన్నీ కూడా ఏమీ లేవు, వద్దు, యూనివర్సిటీస్కి సంబంధించిన బిల్లులు పది బిల్లులు కూడా. నిజానికి మొదటి నుంచి ఆది నుంచి ఉంది ఏది, ఇట్లా గవర్నర్లను కేంద్ర ఏజెంట్లుగా ఉపయోగించుకోవటం. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు రాష్ట్రానికి కేంద్రానికి మధ్య అధికారాల పంపిణీ విషయంలో, ఆర్థికపరమైన విషయంలోనూ ఎట్లా ఉండాలి అని తెలుసుకోవడానికి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరాగాంధీ ప్రభుత్వం కమిటీ వేసింది, జస్టిస్ సర్కారియా కమిటీ. ఆ కమిటీ స్పష్టంగా తేల్చి చెప్పింది ఎట్లా ఉండాలి అనేది. గవర్నర్ విషయంలోనేమో ఇదివరలో నెహ్రూ ఒకసారి గవర్నర్ ఎలా ఉండాలి అనేది వివరించి చెప్పారు ఆయన. గవర్నర్లు ముఖ్యంగా ఏ ఏ గవర్నరు ఆయా రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అయి ఉండకూడదు, ఇతర ఇతర రాష్ట్రాల నుంచి తీసుకురావాలి. అక్కడ లోకల్ పాలిటిక్స్తో, లోకల్ రాజకీయాలతో అస్సలు సంబంధాలు ఉండకూడదు, రెండో నియమం. మూడో నియమం, కేంద్రంలో ఉన్న ప్రభుత్వం పార్టీకి సంబంధించింది కానీ వాళ్ళ అలయన్స్, వాళ్ళ కూటమిలో ఉన్న పార్టీలకు సంబంధించిన వ్యక్తులను కానీ అస్సలు గవర్నర్లుగా నియమించకూడదు. ప్రఖ్యాతి ఉన్న మనుషులను, గౌరవనీయులైన వ్యక్తులను గవర్నర్లుగా నియమించాలి అని ఆయన చెప్పారు. అదే విషయాన్ని సర్కారియా కమిషన్ కూడా నొక్కి వక్కాణించింది. ఇట్లాంటి లక్షణాలన్నీ ఉండాలి, రాజకీయాలతోని సంబంధాలు ఉండకూడదు, లేదా యాక్టివ్ రాజకీయాల్లో ఉండొద్దు, చురుకైన రాజకీయాల్లో పాల్గొనే వ్యక్తులను నియమించకూడదని. మరి ఇప్పుడేం జరుగుతున్నది? మొత్తంగా పార్టీ మనుషులకు ఉద్యోగాలు ఇవ్వడం కోసం గవర్నర్ల వ్యవస్థ ఉపయోగపడుతున్నది. చాలామంది పార్టీకి సంబంధించిన వాళ్లే గవర్నర్లుగా ఉంటున్నారు. ఈ గవర్నర్లు కేంద్రం ఏజెంట్లుగా పనిచేస్తూ చాలాసార్లు అక్కడి రాజకీయాల గురించి పట్టించుకోవడం, అక్కడి పాలన గురించి పట్టించుకోవడం, రాష్ట్రాల్లో ఏదో రకంగా రాష్ట్ర ప్రభుత్వాలను అంటే ప్రతిపక్ష ప్రభుత్వాలు ఉన్న చోట వేధించడం చేస్తున్నారు. మనకు కూడా అనుభవంలో ఉంది. అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు దాంట్లో చీలిక వచ్చినప్పుడు, చీలిక చిన్న గ్రూపు నాదెళ్ల భాస్కర్ రావుది. అయితే ఎన్టీఆర్ను తొలగించి అప్పటి గవర్నర్ రామ్లాలు ఏకంగా అవతలి పక్షం వాళ్ళ నాదెళ్ల భాస్కర్ రావును ముఖ్యమంత్రి చేశారు. అప్పుడు పెద్ద ఉద్యమం వచ్చింది, ప్రజాస్వామ్య ఉద్యమం అని. దానికి జాతి మొత్తం కదిలింది. కదలడమే కాకుండా మళ్ళీ తిరిగి గవర్నర్ను మార్చి మళ్ళీ రామారావును ముఖ్యమంత్రి చేయాల్సి వచ్చింది ఒకే ఒక్క నెల లోపల. ఆ ఉద్యమంలో కమ్యూనిస్టులు ఉన్నారు, బీజేపీ కూడా ఉంది, తెలుగుదేశం ఉంది. అప్పుడైతే అసలు గవర్నర్ల వ్యవస్థ ఎందుకు అన్నారు. నిజానికి గవర్నర్ల వ్యవస్థ ఎందుకు? ఇప్పుడు వాళ్ళేం రాష్ట్రపతిలాగా పరోక్షంగా ఎన్నికైన వ్యక్తులు కానీ ప్రత్యక్షంగా ఎన్నికైన వ్యక్తులు కానీ కాదు. రాష్ట్రపతినేమో పరోక్షంగా ఎన్నుకుంటారు కదా, అట్లా అయిన వ్యక్తులు కానే కారు. గవర్నర్లను రాష్ట్రపతి నియమిస్తారు. రాష్ట్రపతి ఎట్లా నియమిస్తారంటే కేంద్ర ప్రభుత్వం సలహా మేరకు నియమిస్తారు. అట్లా నియమించిన వ్యక్తు అట్లా ఎన్నుకున్న వ్యక్తులు కారు, ప్రజలతో వాళ్ళకి ఎలాంటి సంబంధం లేదు. ఇంకొకటేమో ముఖ్యమంత్రి సంతకం పెడితే అయిపోతుంది కదా, ప్రజా ప్రభుత్వాలు కదా, వాళ్ళు చేసిందే చట్టం కావాలి కదా న్యాయంగా. అట్లా కానప్పుడు ఎందుకు వాళ్ళపైన ఎంత ఖర్చు పెట్టడం, అనవసరమైన ఖర్చులే కాకుండా బిల్డింగ్లు, సరంజామాలు ఇట్లా కలగజేసుకోవడాలు. కేంద్రం ఆధీనంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఉండాలనుకుంటే ఎట్లాగూ ఉన్నాయి. ఐపీఎస్లు, ఐఏఎస్లు అంతా కేంద్రం నియమించిన వాళ్లే ఉంటారు. ఏదన్నా మణిపూర్ లాంటి పరిస్థితి వచ్చినప్పుడు, దాపురించినప్పుడు నేరుగా రాష్ట్రపతి రాష్ట్రపతి పాలన పెట్టొచ్చు, అక్కడ ఒక ఆఫీసర్నో గవర్నర్ లాంటి వ్యక్తినో నియమించవచ్చు. కానీ మామూలుగా సాగిపోతున్నప్పుడు గవర్నర్ల అవసరం ఏముంది? ఈ విషయాన్ని ప్రభుత్వాలు, మేధావులు, ప్రజలు ఆలోచించాలి. ఆ రబ్బర్ స్టాంపులు, అనవసరమైన వ్యవస్థ, ఇంకొకటి రాష్ట్రాలపైన ఎందుకు ఎందుకు అనేది ఆలోచించాలి. ఈ వీడియో సాంతం చూసినందుకు ధన్యవాదాలు.